అంజనానందనం వీరం జానకీ శోకనాశనం కపీశమక్షహంతారం వందే లంకాభయంకరం. మరి ఇప్పుడు ఆంజనేయ స్వామిని ప్రార్థించుకున్నాం. మూడో భాగానికి వెళుతూ ఉన్నాం. ఈ మూడో భాగంలో ఏమిటంటే ఆంజనేయ స్వామికి మైనాకుడు ఆతిథ్యమిచ్చుట అనేదన్నమాట. ఏ విధంగా తనకు ఆశ్రయం ఇచ్చినటువంటి సముద్రుడు మైనాకుణ్ణి ఆంజనేయ స్వామికి ఆశ్రయం ఇవ్వమని కోరాడో, సముద్రుని కోరిక మేరకు ఆంజనేయ స్వామికి ఆశ్రయం ఇవ్వడానికి మైనాకుడు పూనుకుంటూ ఉన్నాడన్నమాట ఇప్పుడు. అందుకని ఏమంటున్నా అంటే ఆ మైనాకుడు అడ్డుపడ్డాడు. ఎవరికి? సముద్రం నుండి పైకి లేచి ఆంజనేయ స్వామి ఏం చేస్తున్నాడు? దానిని విఘ్నంగా భావించాడు అని చెప్పుకున్నాం కదా. అందువల్ల ఆ తొలగించుకోవడానికి ప్రయత్నం చేశాడు. అంటే ఆ మైనాకుణ్ణి ప్రక్కకు తోసి వెళ్ళిపోవడానికి ప్రయత్నం చేస్తున్నాడు అన్నమాట. దాన్ని తన వక్షస్థలముతో మైనాక శిఖరాలను రాసుకుంటూ నీటిలో పడవేశాడట. మైనాక పర్వతం యొక్క శిఖరాలను ఆంజనేయ స్వామి తన వక్షస్థలంతో రాసుకుంటూ నీటిలో పడవేశాడు. ఆ వేగానికి మైనాకుడు సంతోషించాడట. చూడండి, తను రాసుకుంటూ నీటిలో పడవేసినాడే అని కోపం రాలా మైనాకునికి, మహాసంతోషం కలిగిందట. రామకార్యార్థి అయి వెళుచున్నాడు కదా, రామకార్యార్థి అయి వెళుచున్నటువంటి ఆంజనేయ స్వామికి ఇంత బలం అవసరమేను అని మనసులో అనుకోవడమే అతని సంతోషానికి కారణం. వెంటనే ఆ జడరూపము నుండి దేవతాత్మ రూపాన్ని ధరించి శృంగాలపై నిలిచాడు. మామూలుగా పర్వతాలు, చెట్లు ఇవన్నీ కూడా జడ రూపాలు. వాటికి దేవతారూపం అంటే ఏమిటి? వాళ్ళు ఒక రూపాన్ని సంతరించుకొని మాట్లాడడమే దేవత రూపాన్ని చేసుకోవడం. మనం అనేక మంది వాయుదేవుడు ఆంజనేయ స్వామికి ప్రత్యక్షమైనాడు అంటాం మనం. ఆంజనేయ ఆంజనేయ స్వామికి వాయువు ప్రత్యక్షం కావడం ఏంటి? వాయువుకు జడ రూపమే కదా, దానికి ఒక రూపం అంటూ లేదు కదా అంటే ఒక దేవతా రూపాన్ని పొందడమే. ఈ విధంగా ఇప్పుడు మైనాకుడు తన జడ రూపమైనటువంటి పర్వత రూపాన్ని వదిలిపెట్టి ఆ పర్వత రూప స్థానంలో ఒక దేవతా రూపాన్ని సంతరించుకున్నాడు అన్నమాట.
ఆ విధంగా చేసి తన శృంగాలపైన నిలిచాడు. దేవతా రూపాన్ని పొందినటువంటి ఆ మైనాకుడు ఈ తన ఆ శిఖరాలు ఉన్నాయి కదా, ఆ శిఖరాలపైన నిలిచాడన్నమాట దేవతా రూపంతో. ఏమంటున్నాడు? దుష్కరం కర్మ దుష్కరం కృతవాన్ కర్మ త్వమిదం వానరోత్తమ అన్నాడు. వానరోత్తమ, ఓ వానర శ్రేష్ఠుడా హనుమ, దుష్కరమైన కర్మ నువ్వు చేశావు, ఎవరికీ సాధ్యం కానటువంటి అతి గొప్ప కర్మను నీవు చేస్తూ ఉన్నావు. మయి విశ్రమ్య గమ్యతామంటాడు. కాసేపు నా యందు విశ్రాంతి తీసుకొని వెళ్ళవయ్యా అంటాడన్నమాట. ఎందుకని వేగంగా పోతూ ఉంటే మనం బాగా చాలా దూరం పోవాలనుకున్నప్పుడు ఎక్కడైనా ఒక చెట్టు, ఒక భవనమో ఏదైనా కనపడితే ఆ చెట్టు కిందనో ఆ భవనం లోపల కాసేపు విశ్రాంతి తీసుకుని వెళదాము అని అనుకుంటాం కదా. ఇక్కడ కూడా మైనాకుడు అంటున్నాడు, ఎవరితో? ఆంజనేయ స్వామితో. మయి విశ్రమ్య గమ్యతామని, కాసేపు నా యందు విశ్రాంతి తీసుకుని వెళ్ళవయ్యా అన్నాడు, విశ్రమించు అన్నాడు. ఇంకా ఏమంటున్నాడైనా? తదిదం గంధవస్వాదు కందమూల ఫలం బహు తథాస్వాద్య హరిశ్రేష్టం విశ్రాంతోనుగమిష్యసి అన్న. పర్వతం కదా, పర్వతం పైన అనేక చెట్లుంటాయి, లతలుంటాయి, కందాలు, కందాలు అంటే గడ్డలు, ఆ లతల యొక్క మూలాలు గడ్డలు అంటాం మనం. చెట్లున్నాయి కదా, చెట్లు కాసేవి కాయలు పండ్లు, వాటిని రుచికరమైనటువంటి రుచికరమైనటువంటి నా యందలి కందమూలాదులను స్వీకరించి విశ్రాంతి తీసుకొని వెళ్ళు అన్నాడు, ఆస్వాదించు అన్నాడు. ఇంకా ఏమంటున్నాడైనా? ఎందుకు మరి అంటే నీవు నాకు అతిథివి అంటున్నాడు ఆంజనేయ స్వామిని. అతిథి కిల పూజార్హ ప్రకృతోపి విజానత. ధర్మాత్ముడైనటువంటి బుద్ధిమంతుడు మన ఇంటికి వస్తే అతన్ని మనము పూజిస్తాం, అతిథి మర్యాదలు చేస్తాం అంటున్నాడు. ఇక్కడేమంటున్నాడు? అతిథి కిల పూజార్హ ప్రాకృతోపి విజానత. ప్రాకృతోపి విజానత అంటున్నాడు. ప్రాకృతుడు అంటే ఏమిటంటే మన ఇంటికి వచ్చినటువంటి అతిథి మూర్ఖుడైనా కూడా వాణ్ణి మనము గౌరవించి పంపుతాం.
ఇంకా ఏమిటో కింపునరి యాదృశోభవ అని అంటున్నాడు. మరి నీలాంటి వాని ఎందు మరి పూజించకుండా అతిథి మర్యాదలు చేయకుండా పంపడం భావ్యం కాదు అని చెబుతున్నాడు అన్నమాట. అందువల్ల నా యందు విశ్రమించి కందమూలాదులను మూలాదులను స్వీకరించి ఆస్వాదించి వెళ్ళు అన్నాడు అన్నమాట. ఇంకా ఏమంటున్నా అంటే, ఈ సముద్రుడు నిన్ను పూజించాలి అని అనుకుంటున్నాడు అని కూడా చెప్పాడు. అందువల్ల రామకార్యార్థమై వెళ్ళుచున్నటువంటి నిన్ను సాగరుడు అర్చించుకోవాలని అనుకున్నాడు, పూజించాలని అనుకుంటున్నాడు, అందుకే నన్ను పంపాడు. కానీ నేను కేవలం సాగరుడు పంపటం వల్ల మాత్రం రాలేదు అంటున్నాడు. ఏదో ఆయన నాకు ఆశ్రయం ఇచ్చాడు కదా, ఆయన పంపితే వచ్చాను అని మాత్రం అనుకోవద్దు. అస్మాకమపి సంబంధ కపిముఖ్యస్తవాస్తివై అంటున్నాడు. నాకు కూడా నీతో సంబంధం ఉంది, అందుకే వచ్చాను, ఏమిటా సంబంధము అంటాడన్నమాట. ఇంద్రుడు పర్వతాల రెక్కలను ఛేదిస్తున్న వేళ నీ తండ్రి వాయుదేవుడు నన్ను కరుణించి ఈ సముద్రంలో తోసి దాచాడు. ఏమిటి నీకు నాకు ఉన్నటువంటి సంబంధ బాంధవ్యం అంటే, ఇంద్రుడు పర్వతాల యొక్క రెక్కలను ఇరుగగొట్టేటప్పుడు నీ తండ్రి వాయుదేవుడు నన్ను కాపాడి తన వేగంతో అతనికి దొరకకుండా ఈ సముద్రంలో నన్ను పడవేశాడనమాట. ఆ విధంగా నేను సముద్రంలో దాగి ఉండడానికి కారణభూతుడైనాడు నీ తండ్రి అని. అందువల్ల కేవలం ఆ సముద్రుడు చెప్పడంతో నేను నీకు ఆతిథ్యం ఇవ్వడం లేదు, నాకు కూడా నీతో సంబంధ బాంధవ్యాలు ఉన్నాయి. మీ నాన్నగారు నన్ను మరి ఆ విధంగా రక్షించి కాపాడాడు అని చెప్పాడనమాట. అని చెప్పి ఏమంటున్నాడు, శ్రమం మోక్షయ పూజాంచ గృహాణ కపి సత్తమా ప్రీతిం చ బహుమన్యస్వం ప్రీతోస్మి తవ దర్శనాత్. ఓ హనుమా, నీ దర్శనం వల్ల నేను సంబరపడ్డాను అంటున్నాడు, ఆనందపడ్డాను అంటున్నాడు. అందువల్ల పూజాంచ గృహాణ శ్రమం మోక్షయ, నా యందు నివసించి నీ అలసటను పోగొట్టుకొని నా ఆతిథ్యాన్ని, నా యొక్క అతిథి మర్యాదలను స్వీకరించుము. ప్రీతించ బహుమన్యస్వ ప్రీతోస్మి తవ దర్శనాత్, నిన్ను చూడటం వల్ల నాకు ప్రీతి కలిగింది, మరి నా ప్రేమను నీవు మరి స్వీకరించు అన్నాడు.
అంటే అలుపు తీర్చుకొని పోవడం అనేది అన్నమాట ఇక్కడ పూజలు అందుకొనుమని. స్వామి సంతోషించాడు. మైనాకుడు చెప్పిన దానికి స్వామి ఎంతగానో సంతోషించాడు. మైనాకుని ఆతిథ్యాన్ని స్పృశించాడు, తాకలేదు అన్నమాట. తన వేగాన్ని సవరించను లేదు, అలాగాన్ని స్నేహాన్ని వదిలిపెట్టలేదు అన్నమాట. ఏమన్నాడు? ఆగలేదు, కేవలం ఆయనను అట్ట తాకాడు. ఎవరిని? మైనాకుడిని. మనం వేగంగా పోతూ పోతూ ఉంటే ఎవరైనా మనకు కావాల్సిన వాళ్ళు కనపడితే ఆగకుండా మనం ఏం చేస్తాం? వాళ్లను వీపును పైన కాస్త తడిమి నిమిరి పోతాం అన్నమాట. ఆ విధంగా ఇక్కడ మైనాకుణ్ణి కాస్త స్పృశించాడు. స్పృశించడం అంటే ఏమిటి? మైనాకుడు పర్వతం కదా, ఆ పర్వతం పైన చెట్లున్నాయి కదా, ఆ చెట్లకు పండ్లు మరి కాయలు ఇవన్నీ కూడా ఉన్నాయి కాబట్టి వాటిని కాస్త తాకాడు, అంటే స్వీకరించినట్లు నటించాడు అన్నమాట. అది ఆంజనేయ స్వామి చేసింది. తన వేగాన్ని సవరించను లేదు, అట్టని చెప్పేసి ఆగలేదు, వేగాన్ని తగ్గించలేదన్నమాట. అలాగాని స్నేహాన్ని వదిలిపెట్టలేదు. అందువల్ల ఇట్లు అన్నాడు, సంతోషించాను, నీ ఆతిథ్యం అందింది. కృతమాతిథ్యం అంటాడు, ప్రీతోస్మి కృతమాతిథ్యం అంటాడు ఆంజనేయ స్వామి. నీ ఆతిథ్యానికి సంతసించాను, నువ్వు ఆతిథ్యాన్ని ఇచ్చావు నాకు అన్నాడు. పని తొందర వల్ల సమయము తొందరిస్తుంది, సాయంకాలం అవుతుంది, మధ్యలో ఆగనని మాట ఇచ్చాను. ఇది మాట్లాడే సొగసు. ఏమంటున్నాడు? నేను ఉండనయ్యా, నేను వెళ్తాను, నాకు పని ఉంది, నీకేమి అని అనుకో అనలేదు. ఇంకా ఏమంటున్నాడైనా? కోపగించుకోవద్దు, పని తొందరలో పోతున్నాను, సమయం కూడా అయిపోతూ ఉంది, ఇక సాయంకాలం అవుతూ ఉంది, మధ్యలో ఆగిపోను ఆగను అని నేను నన్ను పంపిన వాళ్లకు మాటిచ్చాను అని చెప్పాడు. ఇది కార్య దక్షుడైనటువంటి వాడు చేసేటటువంటి పని ఈ విధంగా ఉంటుంది. ఎంత అందంగా మాట్లాడాడంటే ఇతడు సకల వ్యాకరణాలు చదువుకున్నాట ఆంజనేయ స్వామి. ఎక్కడ కూడా అతడు వానరుడైనా కూడా ఎక్కడ కూడా ఒక చిన్న దోషభూయిష్టమైనటువంటి మాట కూడా మాట్లాడాడు. అది సఖ్యం సప్తపదీనమన్నట్లు సరిగ్గా ఏడు మాటలు మాట్లాడాడు. మామూలుగా ఎవరితోనైనా మనకు స్నేహం కుదరాలంటే ఏం చేస్తామంటే ఏడు మంచి వాళ్ళ స్నేహం ఏదైనా ఉంటే ఏడు మాటలైనా స్నేహం ఏర్పడుతుంది. ఈ చిన్న ఏడు పొడి పొడి మాటలు ఏడు మాటలు మాట్లాడాడు. ఈ ఏడు మాటలతో మన సఖ్యత కుదిరింది అన్నట్లుగా చెప్పేశాడు.
ఆ విధంగా అనేసి ముందుకు వెళుతున్నాడు. అలా వెళ్ళిపోతున్న స్వామిని పైన ఉన్న దేవతలు చూశారు. రెండవ దుష్కర కర్మను దాటాడని ఆనందించారన్నమాట. మొదటి దుష్కర కర్మ ఏమిటి? సముద్రాన్ని దాటాలనుకోవడం మొదటిది, దాన్ని ప్రయత్నించడం. రెండవది దుష్కర కర్మ ఏమిటి? మైనాకుడు పైకి లేచాడు కదా, ఆ మైనాకుడి దగ్గర ఉంటే ఆ పని నష్టం అవుతుంది. అందువల్ల రెండవ దుష్కరమైనటువంటి కర్మను కూడా దాటాడన్నమాట. ఇది మనకు మూడవ భాగం పరిసమాప్తం అయ్యింది. తరువాత నాలుగవ భాగాన్ని తీసుకుందాం.